ఇచ్చి ఉండవచ్చు, ఇచ్చి ఉండవచ్చు, ఇది ట్రూ అంటూ మహా న్యూస్ వేదాంత్ ఒకరు వేదాంతం చెప్తున్నారు. నిజంగా వీళ్ళని జర్నలిస్టులు అనాలా, లేకపోతే రాజకీయ పార్టీకి వీళ్ళు ఎలా పనిచేస్తున్నారు, వీళ్ళని ఏమనాలో, ఈ మహా న్యూస్ వేదాంతి ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి మీరే వినండి.
నేను ఆ ఎంపీకి 5 కోట్లు ఇచ్చాను అని చెప్పని ఆయన ఏదో ఆధారాలు చెప్తున్నారు. ఇచ్చి ఉండవచ్చు, ఇచ్చి ఉండవచ్చు. ఎందుకనంటే తిరువూరు కాన్స్టిట్యున్సీకి 30 కోట్లు 35 కోట్లు ఖర్చు అయినట్లుంది. 5 కోట్ల రూపాయలు కొలికపూడి శ్రీనివాస్ గారు ఇస్తే మిగిలినటువంటి 25-30 కోట్ల రూపాయలు ఎంపీ కేశినేని చిన్ని పెట్టుకున్నారు.
ఆయన నియోజకవర్గంలో
ఇది ట్రూ. సరే, ఆయనకి పార్టీ అయితే నాకు తెలిసి ఎంపీకి ఇవ్వాల, ఆయనే తన డబ్బుల్ని ఖర్చు పెట్టాడు. అది అంత పెట్టాడా లేకపోతే తక్కువ పెట్టాడా ఎక్కువ పెట్టాడా అనేది నాకు కరెక్ట్ క్లారిటీ లేదు.
ఎంపీ ఎమ్మెల్యేకి ఇవ్వలేదని ఎమ్మెల్యేని ఎంపీకి ఇచ్చాడంటారా?
అదేనండి, ఎమ్మెల్యే అవునండి.
ఎంపీకి నిధులు ఇచ్చారు.
ఎట్లా ఉండిద్దంటే రాజకీయాల రాజుగారు ఇవన్నీ ఏమన్నా జనానికి వాస్తవాలు తెలిసేటప్పుడు చాలా తగలబడిపోతుంది. నేను ఆ ఎంపీకి 5 కోట్లు ఇచ్చాను అని చెప్పని ఆయన ఏదో ఆధారాలు చెప్తున్నారు. ఇచ్చి ఉండవచ్చు, ఇచ్చి ఉండవచ్చు. ఎందుకనంటే తిరువూరు కాన్స్టిట్యున్సీకి 30 కోట్లు 35 కోట్లు ఖర్చు అయినట్లుంది.
చూశారుగా, కేశినేని చిన్ని మరియు కొలికపూడి శ్రీనివాస్ మధ్య రాష్ట్రంలో ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకుంటూ డిబేట్లలో కూర్చుని టీడీపీ పరువును మంటగలుపుతుంటే ఆ టీడీపీ పరువు పోకుండా పైన పేస్ట్ పూసే కార్యక్రమానికి టీడీపీ అనుకూల మీడియాలో జర్నలిస్టులంతా కూడా దిగేశారు. అందులో భాగంగానే కొలికపూడి శ్రీనివాసరావు నిజంగా 5 కోట్లు ఇచ్చి ఉండవచ్చు, ఇచ్చి ఉండవచ్చు. ఎందుకంటే అక్కడ ఎంపీ 35 కోట్లు ఖర్చు పెట్టాడు కాబట్టి ఈయన అందులో 5 కోట్లు ఇచ్చిండు, అంటే 40 కోట్లు తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం అక్కడ ఎమ్మెల్యేగా గెలిచేందుకు 40 కోట్లు ఖర్చు పెట్టారు అని చెప్పకనే చెబుతున్నారు మహా న్యూస్ వేదాంతి. ఈయన జర్నలిస్టా లేకపోతే చంద్రబాబు అనుకూల మీడియాలో ఒక డాష్ డాష్ అని మీరే పూరించుకోవచ్చు. ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం ఏ రోజు వీళ్ళు మాట్లాడరు, కానీ చంద్రబాబు పైన ఈగ వాలితే, చంద్రబాబుకు డ్యామేజ్ జరుగుతుంటే, టీడీపీ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంటే మాత్రం కవరింగ్ చేసుకోవటానికి, మసిపూసి మారేడుగాయ చేయడానికి, చంద్రబాబుకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా వీళ్ళు జరిగిన తప్పును కూడా ఏ వైపు తిప్పేస్తారు, ఎటువైపు వీళ్ళు మళ్లించేస్తారు? ప్రజలు వినేవాళ్ళు ఉండాలి కానీ చెవుల్లో పూలు పెట్టడానికి, కాలీఫ్లవర్లు పెట్టడానికి, పుచ్చకాయలు గుమ్మడికాయలు పెట్టడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఒక పక్క టీడీపీ నేతలు ఒకరికొకరు రచ్చకేర్చి డిబేట్లకి ఎక్కి వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ టీడీపీ పార్టీ అవినీతి బాగోతాన్ని 2024లో ఎమ్మెల్యే టికెట్లకి ఎంతెంత వసూలు చేశారో చెబుతుంటే దానికి సమాధానంగా ఇచ్చి ఉండవచ్చు, ఇచ్చి ఉండవచ్చు, అక్కడ ఖర్చు పెట్టింది 5 కోట్లు కాదు 35 కోట్లు కాబట్టి ఆ 35 కోట్లలో ఈయన కూడా ఒక 5 కోట్లు ఇచ్చి ఉండవచ్చు అని అది తప్పు లేదన్నట్లు, అది ప్రజలకి ఖర్చు పెట్టడానికే కొలికపూడి చిన్నీకి ఇచ్చినట్లుగా కలరింగ్ ఇస్తున్నాడు, కవరింగ్ చేస్తున్నాడు. ఎంత నీచం, ఎంత దిగజారిపోయింది విలువలు జర్నలిజంలో అంటే, జర్నలిజంలో ప్రశ్నించాల్సింది పోయి రాజకీయ పార్టీలను కాలర్ పట్టుకుని నిలదీయాల్సింది పోయి రాజకీయ పార్టీలకు అమ్ముడు పోతూ రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి జరిగిన తప్పును కూడా వీళ్ళు కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళని జర్నలిస్టులు అనాలా లేకపోతే రాజకీయ డాష్ డాష్ అని అనాలా? మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి మిత్రులారా.